తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, SC వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గంపై కుట్ర చేస్తూ ఉన్నాయి మిత్రులారా. SC reservation వల్ల మనకి బెనిఫిట్ జరిగేది 100లో నలుగురికే మిత్రులారా. ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ రిజర్వేషన్ని తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అపూర్వ సహోదరులు మన రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు తెలుగు రాష్ట్రాల్లో SC లిస్టులో ఉన్నటువంటి 59 కులాలకు సమంగా పంచుతారట. మోడీ గారు అయితే దేశవ్యాప్తంగా SC లిస్టులో ఉన్నటువంటి 1108 SC కులాలకి 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ రిజర్వేషన్ వల్ల బెనిఫిట్ పొందేటటువంటి సీట్లు ఏవైతే ఉన్నాయో వీటిని సమంగా పంచుతారట మిత్రులారా. ఇదే SC sub classification వర్గీకరణ అంటే ఎవరు కూడా మాట్లాడడం లేదు. రాజకీయ పార్టీలకు ఎఫిలియేషన్స్తో ఉన్నటువంటి నాయకులు కానీ, మాల ప్రజాప్రతినిధులు కానీ ఎవరు దీనిపై స్పందించడం లేదు. మనకి రిజర్వేషన్ పేరుతో పడేసేది ఎంగిలి మెతుకులు మాత్రమే, జస్ట్ it's peanuts. ఈ వర్గీకరణ పేరుతో ఈ ఎంగిలి మెతుకుల్లోనే వాటాల కోసం మీరు నిరంతరం కొట్టుకు చావండి. అలాగే ఈ ఎంగిలి మెతుకుల్లోనే వాటాల కోసం మీరు నిరంతరం కొట్టుకు చేస్తూ రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూడకండి అనేటటువంటి ఉద్దేశంతో బీజేపీ మోడీ దేశవ్యాప్తంగా తీసుకొచ్చినటువంటి కుట్ర మిత్రులారా. మరి ఎంగిలి మెతుకుల్లోనే వర్గీకరణ అంటా ఉన్నాడు కదా, ఈ దేశంలో ఉన్న సంపద విషయంలో వర్గీకరణ అక్కర్లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో అక్కర్లేదా? Supreme court, high court judges విషయంలో అక్కర్లేదా వర్గీకరణ? అలాగే మరి మోడీ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, రేవంత్ రెడ్డి కానీ వారి క్యాబినెట్ పదవుల్లో ఉన్నటువంటి వారి యొక్క క్యాబినెట్ పదవుల్లో రిజర్వేషన్ వర్గీకరణ అవసరం లేదా మిత్రులారా? దీన్ని పక్కన పడేసి డైవర్షన్ పాలిటిక్స్ కోసం దీన్ని తీసుకొచ్చారు. నిజంగా మోడీ గారికి మనం చెప్పేది ఒకటే, SC లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలను పైకి తీసుకురావాలనుకుంటే ఈ ఎంగిలి మెతుకులు కాకుండా భోజనం పెట్టండి, మీరు సరిపడా భోజనం అది చేయాలి. కానీ మోడీజీ SC ఈ దేశంలో స్పందించకపోతే దళితుల యొక్క ఉనికి కోల్పోతాం మిత్రులారా. ఇది మాల సామాజిక వర్గంపై కుట్ర కాదు, ఎంటైర్ దళిత కమ్యూనిటీని తొక్కేసేటటువంటి కార్యక్రమం మిత్రులారా.